Skill development కేసులో టీడీపీ అధినేత చంద్రబాబు దాఖలు చేసిన క్వాష్ పిటిషన్పై సుప్రీంకోర్టు తీర్పు వెలువరించింది. Justice Aniruddha Bose, justice Bela M త్రివేదిలతో కూడిన ధర్మాసనంలో భిన్నాభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. అవినీతి నిరోధక చట్టంలోని సెక్షన్ సెవెంటీన్ ఏ అన్వయించడంలో తమకు వేర్వేరు అభిప్రాయాలున్నాయని న్యాయమూర్తులు చెప్పారు. దీంతో తదుపరి చర్యల కోసం సీజేఐకు నివేదిస్తున్నామని తెలిపారు. చంద్రబాబుపై కేసుల్లో తగిన అనుమతులు లేకుండా ముందుకెళ్లారని జస్టిస్ aniruddha bose అన్నారు. కేసుల నమోదుకు ముందు సిఐడి తగిన అనుమతి తీసుకుని ఉండాల్సిందని ఆయన అభిప్రాయపడ్డారు. సెక్షన్ సెవెంటీన్ ఏ కింద ముందస్తు అనుమతులు తప్పనిసరని, లేకపోతే అది చట్టవిరుద్ధమని తన తీర్పులో వెల్లడించారు. అయితే మరోవైపు రెండు వేల పద్దెనిమిది చట్ట సవరణ కంటే ముందు జరిగిన నేరాలకు ఆ సెక్షన్ వర్తించదని జస్టిస్ బేలా ఎం త్రివేది అన్నారు. నిజాయితీ గల పబ్లిక్ సర్వెంట్స్కు ఇబ్బంది ఉండకూడదనే సెక్షన్ సెవెంటీన్ ఏ చట్ట సవరణ తెచ్చారని చెప్పారు. ఇద్దరు న్యాయమూర్తుల మధ్య భిన్నాభిప్రాయాల నేపథ్యంలో సీజేఐకి నివేదిస్తున్నట్లు సీనియర్ న్యాయమూర్తి జస్టిస్ aniruddha bose ప్రకటించారు.